నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కేటీఆర్ అంటేనే కల్వకుంట్ల తెలంగాణ రామారావు, మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి. శ్రీలక్ష్మిని విచారించాల్సిందే హైకోర్టు తీర్పు. గోదావరి ఉగ్రరూపం, ధవళేశ్వరం 175 గేట్ల ఎత్తివేత. ఓటీటీ లవర్స్కు షాక్, 25 వెబ్సైట్లు, యాప్లు బంద్. రాజ్యసభ ఎంపీగా కమల్ ప్రమాణ స్వీకారం. కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి నేతృత్వంలో జరిగిన ఓబులాపురం మైనింగ్ అక్రమాల వ్యవహారంలో ఆరోపణ ఎదుర్కొంటున్న ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని విచారించాల్సిందేనని, ఆమె పాత్ర సుస్పష్టంగా ఉందని తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. ఆమెను విచారించేందుకు సిబిఐ, ఈడీలకు అవకాశం కల్పిస్తున్నట్లు తేల్చి చెప్పింది. వాస్తవానికి ఇదే కోర్టు గతంలో గనుల కేసులో శ్రీలక్ష్మికి ప్రమేయం లేదని తేల్చి చెప్పింది. దీంతో ఆమెను కేసు నుంచి తప్పించాలని సిబిఐ, ఈడీలకు కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే సిబిఐ, ఈడీలు ఈ ఉత్తర్వులను సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దీనిని విచారించిన సుప్రీంకోర్టు 2 మాసాల కిందట ఈ కేసులో శ్రీలక్ష్మి పాత్ర స్పష్టంగా ఉందని తెలుస్తోంది. ఆమెను కేసు నుంచి ఎలా తప్పిస్తారని ప్రశ్నించింది. మరోసారి దీనిపై హైకోర్టు విచారణ చేసి ఆదేశాలు ఇవ్వాలని తెలిపింది. దీంతో హైకోర్టులో మరోసారి శ్రీలక్ష్మి తనను ఈ కేసు నుంచి తప్పించాలని కోరుతూ రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో శ్రీలక్ష్మి కేసును విచారించాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. సిబిఐ వాదనలు వినకుండా గతంలో ఇచ్చిన ఉత్తర్వులను ఉపసంహరించుకుంటున్నామని హైకోర్టు పేర్కొంది. ఈ నేపథ్యంలో ఆమె పాత్రను మరోసారి నిగూఢంగా విచారించాల్సిందేనని తేల్చి చెప్పింది. తాజాగా మరోసారి ఈ కేసును విచారించిన హైకోర్టు శ్రీలక్ష్మిని విచారించాల్సిందేనని పేర్కొంది. ఈ మేరకు అధికారులకు అన్ని అనుమతులు ఇస్తున్నామని తెలిపింది. మక్కల్ నిధి మయం అధ్యక్షుడు నటుడు కమల్ హాసన్ రాజ్యసభ ఎంపీగా తమిళంలో ప్రమాణ స్వీకారం చేశారు. డీఎంకే కూటమి మద్దతుతో ఎన్నికైన ఆయన ఈ అవకాశాన్ని భారతీయుడిగా గౌరవంగా భావిస్తూ తన బాధ్యతను నిర్వర్తిస్తానని అన్నారు. కమల్తో పాటు పి విల్సన్, సల్మా శివలింగంతో పాటు మరికొంతమంది ప్రమాణ స్వీకారం చేశారు.
నాగర్ కర్నూలు జిల్లాలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఎమ్మెల్యే గూచుగుల్లి రాజేష్ రెడ్డి కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అర్హులైన అభ్యర్థులందరికీ పంపిణీ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గోదావరిలో వరద ప్రవాహం పెరగటంతో ధవళేశ్వరం బ్యారేజ్ 175 గేట్లు ఎత్తి 2,16,300 క్యూసెక్ల నీటిని సముద్రంలోకి విడుదల చేశారు. ఇక తూర్పు గోదావరి జిల్లాలో లంక గ్రామాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కేటీఆర్ అంటేనే కల్వకుంట్ల తెలంగాణ రామారావని, తెలంగాణ ఆత్మ గౌరవ ప్రతీక అని బీఆర్ఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి అభివర్ణించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా స్వరాష్ట్ర సాధన ఉద్యమ చరిత్ర నుంచి ప్రజల మదిలో పదిలపరుచుకున్న పదేళ్ల సుపరిపాలనా ప్రస్థానం నుంచి కేటీఆర్ ఆనవాళ్లను చెరిపివేయలేరని ఆయన శుక్రవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. కోట్లాది మంది గుండెల్లో కొలువైన యువనేత కేటీఆర్ అని ఆయన పేర్కొన్నారు. అధికార మదంతో ప్రభుత్వ పెద్దలు హైడ్రామాను అడ్డం పెట్టుకుని కేటీఆర్ ఫ్లెక్సీలు తొలగించగలరేమో కానీ జనం గుండెల్లో గూడు కట్టుకున్న ఆయన పేరును మాత్రం చెరిపేయలేరని స్పష్టం చేశారు. కేటీఆర్ ఇంటికి ఇంటర్నేషనల్ బ్రాండ్ అంబాసిడర్ అని, ఎస్ఎన్డిపి, ఫ్లైఓవర్స్, నాలెడ్జ్ సిటీ ఇలా ఎన్నో కేటీఆర్ సృష్టించారని ఆయన తెలిపారు. అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం తనలో సహజ సిద్ధంగా ఉన్న అధ్యయనం, కార్యశీలత, కమిట్మెంట్, విషయ నైపుణ్యం వంటివి పుణికిపుచ్చుకున్న కేటీఆర్కు దేశ విదేశాల్లో గౌరవ మర్యాదలు దక్కుతున్నాయన్నారు. కేటీఆర్ సుదీర్ఘకాలం IT పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన కాలంలో తన పనితీరుతో జాతీయ, అంతర్జాతీయ ఇమేజ్ను తెచ్చారనటంలో అతిశయోక్తి లేదని జీవన్ రెడ్డి పేర్కొన్నారు. బీఆర్ఎస్ హయాంలో తెలంగాణలో ప్రైవేట్ రంగంలో 16 లక్షలకు పైగా ఉద్యోగాల కల్పన జరిగిందని, పెట్టుబడులు అదే దమాషాలో రాష్ట్రానికి వచ్చాయని, దేశ విదేశాల్లో IT పరిశ్రమలు, పట్టణ అభివృద్ధి రంగాలకు కేటీఆర్ తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్గా మారారని ఆయన గుర్తు చేశారు. అందువల్లే అధికారం లేకపోయినా కేటీఆర్కు దేశ విదేశాల్లో అదే క్రేజ్, అదే ఇమేజ్ ఇప్పటికీ కొనసాగుతున్నాయని తెలిపారు. అశ్లీల కంటెంట్లను ప్రోత్సహిస్తున్న ఓటీటీ యాప్లు, వెబ్సైట్లపై కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అశ్లీల కంటెంట్ను ప్రదర్శిస్తున్న ఉల్లు, ఆల్ట్ తదితర ఓటీటీ యాప్లు, వెబ్సైట్లను నిషేధిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ జాబితాలో మొత్తం 25 వెబ్సైట్లు, పలు యాప్లు ఉన్నాయి.
వైసీపీ పార్టీ ఎమ్మెల్యే బూసినేని విరూపాక్షి తన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతున్నా ప్రజలకు మంచి జరగటం లేదన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీల గురించి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ సూపర్ 6 హామీల గురించి పట్టించుకోవటం లేదని అన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ ఎలక్షన్ సమయంలో ప్రతి అక్కకు, చెల్లెమ్మకు ఆడబిడ్డ నిధి కింద ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు చూస్తే పట్టించుకోవటం లేదన్నారు. కూటమి నాయకులకు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు గుర్తున్నాయో లేదో తెలియదా? మీకొకసారి ప్రజలను గుర్తించండి. ప్రజలున్నారని ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే మీకు గుర్తు చేస్తున్నారన్నారు.
లేకుండా రామచంద్రరావు మాట్లాడుతూ ఉన్నాడు. రామచంద్రరావును ఒకటి నేను కోరుతా ఉన్నా, నీ యొక్క బీజేపీ పాలిత రాష్ట్రాల లోపల ముస్లింలకు ఎప్పుడెప్పుడు రిజర్వేషన్స్ కేటాయించిండ్రు, దాంట్లో ఎవరెవరు ఉన్నారు, ఇది చూసుకొని మాట్లాడాలని చెప్తా ఉన్నాను. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి కులం ఏదన్నా ఉన్నదంటే ముస్లింలు ఉన్నారు. ఈరోజు వాళ్లకు ఉపాధి లేకుండా అరటిపళ్ళ బండ్లు, పంక్చర్ దుకాన్లు, బఠానీలు ఇవి పిప్పర్మెంట్లు అమ్ముకుంటూ బ్రతుకుతా ఉన్నారు. అటువంటి వాళ్లకు తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి వాళ్ళను కూడా ఎప్పటి నుండో వాళ్ళు బీసీ రిజర్వేషన్స్లో ఉన్నారు. 2004లో రాజశేఖర రెడ్డి గారు కూడా వారికి రిజర్వేషన్స్ 4% ఇవ్వడం జరిగింది. బీసీలలో కూడా ఎవరైతే ఫకీర్లు ఉన్నారో, దూదేకుల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఎప్పటి నుండో ముస్లింలుగా ఉండి బీసీ రిజర్వేషన్లో ఉన్నారు. కాబట్టి తెలియకుండా అనాలోచితంగా మాట్లాడొద్దని రామచంద్రరావుకు తెలియజేస్తా ఉన్నాను. మరి కేటీఆర్ గారు సొంత ఇంటి బాధతోనే ఉన్నారు. నిన్న చూసినాం, సొంత బావ ఆయన జన్మదినానికి గ్రీట్ చేయలేదు, సొంత చెల్లి చేయలేదు. మరి ఈ సొంతటి తలనొప్పితోనే ఆయన ఉంటే మరి మా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మా ముఖ్యమంత్రి గారి గురించి ఇష్టమైన కామెంట్ చేస్తూ ఉన్నాడు. నోటికి అడ్డు అదుపు లేకుండా భూతు పురాణాన్ని మర్యాద లేకుండా చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బూతులను ప్రవేశపెట్టింది చంద్రశేఖరరావు అయితే దాన్ని కొనసాగిస్తా ఉన్నారు కేటీఆర్ గారు. ఇకనైనా మానుకోండి, మీ సొంతింటి సమస్యలను పరిష్కరించుకోండి. ప్రజా సమస్యల మీద మీరు ఏమాత్రం పోరాటం చేయట్లేదు, ప్రజా సమస్యల గురించి మాట్లాడతలేరు. మీకున్నటువంటి ఏదైతే టెలిఫోన్ ట్యాపింగ్ విషయమో లేకపోతే నీ కార్ రేసింగ్ విషయమో దాని గురించి బాధపడుతూ కేసును ఎట్లా దాటవేయాలి, కేసును ఏ విధంగా పోస్ట్ పోన్ చేయించాలి, ఏసీబీలో నేను అటెండ్ కాకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఈరోజు నీతులు చెప్తా ఉన్నారు. స్వంత భార్యల టెలిఫోన్లను ట్యాప్ చేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని గౌరవంగా మాట్లాడే విధంగా ఉండాలని నేను మిమ్మల్ని పత్రికా ముఖంగా కోరుతా ఉన్నాను. లూచ్చా కామెంట్స్ మానండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి మీద ఆరోపణలు మానండి. ఏదైనా ఆరోపణలుంటే రుజువులతో పత్రికా ముఖంగా తెలియజేయాలని కోరుతా ఉన్నాను. కాబట్టి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇవి రెండు కూడా పేద వర్గాలకు, దళితులకు, బీసీ వర్గాలకు ఇవి దూరంగా ఉండే పార్టీలు. అగ్రవర్ణాల పార్టీ ఏదైతే ఉన్నదో బీజేపీ, అది ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో బ్రాహ్మణికల్ పార్టీ, అది బ్రాహ్మణుల చేతిలో కనుసన్నల్లో నడుస్తున్నది. కాబట్టి తప్పకుండా వాళ్ళ నిర్ణయాలన్నీ తప్పుడు నిర్ణయాలు, వాళ్ళు ఆలోచించే విధానం కూడా తప్పుడు ఆలోచన విధానం. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది. రాహుల్ గాంధీ గారు కూడా దాన్ని అమలు చేస్తాం.
సార్, మీకు మీ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మధ్యలో పొరుగు పొలాలు జరుగుతుంది.
10 ఏళ్ల నుంచి ఇంట్లో పడుకొని ఇప్పుడు ఈ రోడ్డు చేయలేదు, ఆ రోడ్డు చేయలేదు, రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసి ఆ రోజు రోడ్డు బాగలేదని మేము ఆ ధర్నాలు చేసి జైలుకు పోయిన దాన్ని ఈరోజు మీరు ఎందుకు చేస్తలేమంటే ఒక 70 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి గారితో శాంక్షన్ చేయించడం, అది ఫైనాన్షియల్ కాంకరెన్స్ వచ్చింది, ఒక 3.5 కిలోమీటర్లు వేసినాం. ఆ కాంట్రాక్టరు చేయలేకపోతాను, డబ్బులు ఇవ్వాల్సింది రాష్ట్రం. గత డ్యూస్ని ఈ ప్రభుత్వంలో ఆయన చేసిన పనులకు కాకుండా గత 10 ఏళ్లలో ఆ కాంట్రాక్టర్ చేసిన పనులకు డబ్బులు ఇవ్వమని అంటే మా దగ్గర లేదు, వెళ్ళినప్పుడు ఇస్తామని మన ప్రభుత్వం అంటే ఆయన చేయించలేదు, 10 ఏళ్ల లోపల పట్టించుకోలేదు. ఏ రోజు కూడా ఏ రోడ్డు బాగున్నదా, ఏ స్కూల్ బాగున్నదా, ఏ హాస్పిటల్ బాగున్నదా అని చూడకుండా 10 ఏళ్ళు కుంభకర్ణ నిద్రపోయి ఆటలకు పాటలకు పరిమితమై చేసినటువంటి దానికి ఈరోజు మేము చేస్తున్న దానికి భేదం.
సార్, అంటే ఇన్ని రోజులు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్యలో గ్యాప్ ఉందని చాలా విమర్శలు వస్తున్నాయి బీఆర్ఎస్ నుంచి. నిన్నటి ఇన్సిడెంట్తో విమర్శలు చెక్ పడ్డట్టు.
తప్పకుండా వాళ్ళ ఊహ, ప్రజల్లో ఏదో చొప్పించాలన్నా తపన, వాళ్లకు వాళ్ళ నాన్నకు వాళ్ళ చెల్లికి వాళ్ళ బావకే గ్యాప్ ఉన్నది, అది సరి చేసుకోమని మొట్టమొదట. ఆ తర్వాత రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఉన్న గ్యాప్ ఏదో చూద్దాం. గ్యాప్ ఉంటే ఎప్పుడైనా వెళ్ళి కలుస్తూనే ఉన్నారు. నిన్న కూడా మీటింగ్లో కలిసినారు, బీసీ నాయకులు అందరూ వెళ్ళినారు, మరి కళ్ళకు కనబడతలేదు వాళ్ళకు.
కవిత కులగణన లెక్కలన్నీ బయట పెడతారని కాంగ్రెస్
వారు కూడా సకల జనుల సర్వే చేసి కులగణన చేసి ఈ వాళ్ళు ఉన్నటువంటి 9 ఏళ్ల ప్రభుత్వంలో ఏనాడైనా వాళ్ళు చేసినటువంటి కులగణన సకల జనుల సర్వేను బయటపెట్టినరా? బయట పెట్టితే మమ్మల్ని అడగండి. అయినా మేము కులగణన చేసింది బీసీలకు వారెంతో వారికంత వాటా ఇవ్వాలన్న ఉద్దేశంతో చేసినాము. ఆ లెక్కల ప్రకారంగానే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా ఉన్నాము. అడిగే ముందు మనం చేసుంటే అడగాలి. మనమే చేయలేదు. 10 ఏళ్ళు పడుకొని 10 ఏళ్ళు సర్వే చేసి దాన్ని వాళ్ళ లాభానికి ఉపయోగించుకొని ఈరోజు మీరు బయట పెట్టమని అడగడం హాస్యాస్పదంగా ఉంది. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కేటీఆర్ అంటేనే కల్వకుంట్ల తెలంగాణ రామారావు, మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి. శ్రీలక్ష్మిని విచారించాల్సిందే హైకోర్టు తీర్పు. గోదావరి ఉగ్రరూపం, ధవళేశ్వరం 175 గేట్ల ఎత్తివేత. ఓటీటీ లవర్స్కు షాక్, 25 వెబ్సైట్లు, యాప్లు బంద్. రాజ్యసభ ఎంపీగా కమల్ ప్రమాణ స్వీకారం.